Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దాము. చూడండి, చాలా టేస్టీ టేస్టీ హెల్దీ కాకరకాయ ఫ్రై. ఇలాగ మనం ప్రతిరోజు తినొచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ అయితే డైలీ ఇది తింటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీకు కొలెస్ట్రాల్, బ్లడ్ కొలెస్ట్రాల్, తర్వాత డయాబెటిక్ చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. మీరు రండి, ఈ ఇది ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం కాకరకాయ ఫ్రై, సింపుల్ ఫ్రై అనమాట. ఇది ఇది మనం ఇవి ఉడికించిన కాకరకాయ ముక్కలండి. చిన్న చిన్న ముక్కలు, మీ ఇష్టం, సన్నగా చేసుకోండి, లావుగా చేసుకోండి, ఎలా అయినా సరే ఉడికిపోతాయి. ఆల్రెడీ ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలు ఇవి ఒక పావు కేజీ ఉంటాయి అనుకుంటా. ఒక రెండు మీడియం సైజ్ కాకరకాయ ముక్కలు ఉడికించి పెట్టుకున్నాము, కట్ చేసి పెట్టా. దీనికి ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా నిలువుగా ముక్కలు చేసుకోండి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు, ఒక టీ స్పూను అల్లం, ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పౌడర్, ఫ్రెష్ కొబ్బరి కొబ్బరి అండి. కొబ్బరి వెనకాలంతాను చెక్కు తీసేసేయండి. చేసేసి మిక్సీలేసి పౌడర్ చేసుకోండి. ఇలాగ ఒకటి రెండు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సింపుల్ అండి ఇది. ఇది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు మనం. ముందుగా కళాయి పెట్టి రెండు టీ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇవి బాగా కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేద్దాం. ఆయిల్ కాగిపోయింది. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం ఒక టీ స్పూన్ అల్లం తీసుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఇది కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకున్న పర్లేదండి. ఒక పెద్ద సైజు ఆనియన్ సన్న పొడవుగా ముక్కలు కట్ చేసుకోండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్. చూసారా, ఆనియన్స్ చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఈ స్టేజ్లో మనం ఒక టీ స్పూను పసుపు, మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి.
దీనిలో మనం ఉడికించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇవి కూడా వేసుకోవాలి. అన్నీ కలిపేటట్టుగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోండి. మూత పెట్టిన అవసరం లేదు. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గరికి అవనిద్దాము. ఫ్రెండ్స్, ఇది వెల్లుల్లి కారము నేను స్టోర్ చేసి ఉంచుకుంటా. ఈ ఫ్రై లాంటి దానిలోకి ఇలా వెల్లుల్లి కారం వాడితే కొంచెం టేస్ట్ బాగుంటుందని నేను చేసి పెట్టుకుంటాను. అందరి ఇళ్ళల్లో ఉంటుంది ఇది జనరల్గాను, లేదు లేదంటే నా వీడియోలో ఉంటుందండి, వేరే ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అది చూసి చేసి మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు కాకరకాయ చూడండి, కాకరకాయ బాగానే దగ్గరికి ఒక టెన్ మినిట్స్ అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది ఆయిల్ కూడా కొంచెం పైకి వస్తుంది లైట్గా. ఈ స్టేజ్లో మనం ఒక రెండు టీ స్పూన్లు కా వెల్లుల్లి కారం తీసుకున్నాను నేను. నేను పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ నేను ముందుగా వాడలేదు, ఇదే వాడుతున్నాను చిల్లీ పౌడర్ కోసం. ఇది వేసేసి అలాగే మనం తీసుకున్న కోకోనట్ పౌడర్ ఉన్నది కదండి, కోకోనట్ పౌడర్ నేను రెండు టేబుల్ స్పూన్లు కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి అనమాట. ఇది కూడా వేసేసి బాగా తిప్పి ఆయిల్ అంతా దగ్గరికి వచ్చేసేటట్టుగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుందాం. దీన్ని ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. చూడండి, మన కాకరకాయ ఫ్రై అయిపోయిందండి, కుక్ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. దీనిలో వాటర్ అది ఏం లేదు, ఆయిల్ కూడా పీల్చుకొని దగ్గర అయిపోయింది. దీన్ని మనం రెడ్గా చక్కగా వేగింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది ఇది. ముందు ఒక టెన్ మినిట్స్, తర్వాత ఒక ట్వంటీ టెన్ మినిట్స్. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూస్తారు కదండి, అంత సింపుల్గా చక్కగా కాకరకాయ ఫ్రై సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చూపెట్టాను కదా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.